Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, vijayawada పార్లమెంట్ స్థానం అంటే modhugula venugopal reddy ఇష్టపడట్లేదని కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఆయనకు దాదాపుగా vijayawada పార్లమెంటు ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చి చాలా రోజులుగా వస్తుంది. కానీ ఇప్పటికీ కూడా అక్కడ కనీసం ఆయన పార్టీ ఆఫీస్ కూడా ఓపెన్ చేసే పరిస్థితిలో లేరు. అదే అలా అని అంత సీరియస్గా వైఎస్ఆర్సీపీ ఎక్స్టెన్షన్ మీద అక్కడ ఆయన ఫోకస్ పెట్టిన పరిస్థితి కూడా లేదు. అందుకే ఈ రోజున పూర్తి స్థాయిలో అసలు మోదుగుల ఎంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి vijayawada ఎంపీ స్థానానికి ఫిట్ అవుతారు అనేది ఒక చర్చ. అయితే అయితే మోదుగులకు మాత్రం ఆ ఆ పోస్టు ఆయన జగన్మోహన్ రెడ్డి కేటాయించిన vijayawada పార్లమెంట్ స్థానం అంటే ఆయనకు అంతగా ఆసక్తి లేదు. అందుకని ఆయన ఈ విషయంలో అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు అనేది అయితే ఇంకో చర్చ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి న్యాయం చేయాల్సిన టైంలో న్యాయం చేయకుండా తనకు అవకాశం లేని సమయంలో మోదుగులను తీసుకొచ్చి ఈరోజు vijayawadaలో ప్లాన్ చేసే ప్రయత్నం చేశారు. మనకు ఆయన కూడా సాదాసీదా నేత ఏం కాదు, ఒక సీనియర్ నేతగా మోదుగులకి పేరుంది. ఆయన గుంటూరు జిల్లా నుంచి ఏదైతే ఫస్ట్ టైం ఆయన ఎం ఎంపీగా గెలవడం జరిగింది నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి టీడీపీ తరఫున. టీడీపీ నుంచి ఆయన రాజకీయ రంగేట్రం చేశారు. నేను ఎంపీగా పనిచేశారు సుదీర్ఘకాలం. ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికే ఆయనకు ఆ రోజు chandrababu నాయుడు వెస్ట్ నుంచి, గుంటూరు వెస్ట్ నుంచి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. మళ్ళీ అక్కడి నుంచి చూస్తే ఆయన ఐదేళ్ల పాటు టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. బట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఎన్నికలకు కొంచెం ముందు ఆయన హఠాత్తుగా వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ రోజు పద్నాలుగులో అప్పటికే గల్లా జయదేవ్ పూర్తిగా పార్టీలో ఎమర్జ్ అవుతూ ఉన్నారు, అప్పుడెప్పుడే ఎంట్రీ ఇచ్చున్నారు. ఆయనకి గుంటూరు పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది chandrababu నాయుడు. సో ఆయనకి చెక్ పెట్టాలంటే modhugula venugopal reddy correct అని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని తీసుకెళ్ళి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టారు. బట్ ఆ రోజు గల్లా జయదేవ్ చరిష్మా ముందు modhugula venugopal reddy ఓడిపోవడం జరిగింది. అప్పటికే ఒకసారి గెలుచున్నారు ఆయన. రెండు రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి పార్టీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైన గల్లా కానీ రామ్మోహన్ నాయుడు కానీ kesineni nani ముగ్గురు కూడా గెలవడం జరిగింది. దాన్ని మోదుగుల ఆ రోజు గల్లా చేతిలో ఓడిపోయారు. ఇక ఓడిపోయిన తర్వాత మనం చూసినట్లయితే అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక అసలు ఆయన కొన్ని రోజులు అసలు పార్టీలో ఉంటారా లేదా అనే చర్చ జరిగింది. ఒక దశలో బీజేపీలోకి వెళ్తారనుకున్నారు, ఇంకో దశలో జనసేనలోకి వెళ్తారనుకున్నారు. బట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో మాత్రం మోదుగులకి ఎక్కడ టికెట్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. ఆ దశలో అసలు ఆయన ఒక దశలో వైఎస్ఆర్సీపీలో ఉన్నారా లేదా అనే చర్చ కూడా జరిగింది. ఇక మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత అనేక కీలక పరిణామాలు తెర మీదకి వచ్చాయి. సో vijayawadaలో మాత్రం జగన్మోహన్ రెడ్డికి vijayawada పార్లమెంట్ సీటు అనేది ఒక అందని ద్రాక్షనే. ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా vijayawada మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాడు పాపం జగన్మోహన్ రెడ్డి. అనేక రకాల ఎక్స్పెరిమెంట్లు చేశారు vijayawada ఎంపీ స్థానం మీద. కానీ ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ఫెయిల్యూర్ ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్స్ కానీ అక్కడ మిగిలిపోయినాయి. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ పెట్టే ముందు కాంగ్రెస్ నుంచి లగడపాటి లాంటి వాళ్ళు అక్కడి నుంచి రిప్రజెంట్ చేశారు వరుసగా రెండుసార్లు. సమైక్యాంధ్ర ఉద్యమంలో ఏ స్థాయిలో ఆయన హైలైట్ అయ్యాడు పార్లమెంట్లో అనేది కూడా మనకు తెలుసు. అలాంటి పార్లమెంట్ స్థానం తనకి ఎలాగైనా తన ఖాతాలో పడాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశారు. ఫస్ట్ టైం ఆయన ఫేస్ చేసింది జనరల్ ఎలక్షన్స్ అంటే రెండు వేల పద్నాలుగు. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు కోనేరు ప్రసాద్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా kesineni nani ప్రజారాజ్యంలో ఉన్న ఒక బెటర్ ఎక్స్పీరియన్స్తోని టీడీపీలోకి వచ్చారు. chandrababu కి ఇష్టడయ్యాడు. తక్కువ సమయంలోనే పార్లమెంట్ సీట్ కొట్టేశారు. Then ఆ రోజు kesineni nani చేతిలో koneru prasad ఓడిపోయారు. koneru prasad ఓటమి తర్వాత పాపం ఆయన వైఎస్ఆర్సీపీలో ఎక్కడా యాక్టివ్గా లేరు. ఆయన మొన్నటి ఎన్నికల కన్నా ముందు అనారోగ్య కారణాలతో మరణించడం జరిగింది. Then రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. మళ్ళా అదే సీట్ మీద అంతే సీరియస్గా ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు చూస్తే koneru prasad ఆ రోజు అవైలబిలిటీలో లేరు, అందుకే పోటీ చేస్తాను ఇంట్రెస్ట్ కూడా లేదు. అలాంటి సమయంలో నిర్మాత అయిన potluri varaprasad తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే kesineni nani కమ్మ సామాజిక వర్గం కాబట్టి అలాంటి సామాజిక వర్గం వ్యక్తిని అక్కడ పెడితే తనకు వర్కౌట్ అవుతుంది, నానికి చెక్ పెట్టగలరని జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. కానీ vijayawada పార్లమెంటు పరిధిలో ఉన్న మెజారిటీ సీట్లు ఆ రోజు అసెంబ్లీ సీట్లు జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడ్డప్పటికీ బట్ ఎంపీ సీట్లు మాత్రం క్రాస్ ఓటింగ్ జరిగింది. నానినే అక్కడ ప్రజలు గెలిపించుకున్నారు. అలా ఒక కొరకరాని కొయ్యగా అందని ద్రాక్షగా ఉంటూ వచ్చింది vijayawada పార్లమెంట్ సీట్ జగన్మోహన్ రెడ్డికి. వేరే ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి దాదాపు ఐదేళ్ల పాటు ఒక ఏడెనిమిది మంది అభ్యర్థులను అక్కడ చూశాడు ఆ పార్టీ నుంచి అక్కడ రిప్రజెంట్ చేయడానికి. ఒక దశలో మనం చూస్తే వంశీనో నానినో తీసుకెళ్ళి అక్కడ పోటీ చేపిస్తారని కూడా చాలామంది అనుకున్నారు. అంతేకాదు ఇంకో దశలో నాగార్జునకి టికెట్ ఇస్తారనే ప్రచారం జరిగింది. ఇంకొకసారి జయప్రకాష్ నారాయణకి టికెట్ ఇవ్వబోతున్నాడనే ప్రచారం జరిగింది. ఇవన్నీ ప్రచారాలుగానే మిగిలిపోయాయి. చాలామందిని పార్టీలో అనుకున్న వాళ్ళు వెనక్కి తగ్గారు ఆ సీట్లో ఉన్న సెంటిమెంట్ దృష్ట్యా. ఎందుకంటే koneru prasad పోటీ చేస్తే ఆయన ఎక్కడ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు తర్వాత ఓటమి తర్వాత. Then మొన్న ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో potluri varaprasad పోటీ చేస్తే ఆయన కనీసం పార్టీ తరఫున వాయిస్ వినిపించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి ఛాన్స్ ఇవ్వలేదు. ఆయన తన బిజినెస్లో నిమగ్నమయ్యారు కాన్స్టిట్యున్సీని వదిలేసి. Then ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ సీట్ అనేది జగన్మోహన్ రెడ్డికి నిజంగా సవాలే. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఆ సీట్లు అసలు ఎవరిని పెట్టాలా అంటూ వచ్చారు. అదే క్రమంలో kesineni nani chandrababu Naidu మీద తిరుగుబాటు జెండా ఎగరేసి ఆ సీట్లోకి రావడం జరిగింది, వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఉదయం పార్టీలో జాయిన్ అయితే సాయంత్రాన్ని ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెట్టారు జగన్మోహన్ రెడ్డి. kesineni nani ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉందనుకున్నారు అక్కడ జనం. ఆయన కూడా తను ఇండివిజువల్గా పార్టీ లేకపోయినా జనం గెలిపిస్తారని తొడలు కొట్టారు. కానీ తన తమ్ముడైన చిన్ని కేశినేని శివనాథ్ చేతిలో నాని ఓడిపోవడం జరిగింది. ఆ పాప నానికి ఇండివిజువల్ ఇమేజ్ ఉన్నా అది వైఎస్ఆర్సీపీ ఎఫెక్ట్, వైఎస్ఆర్సీపీ సెంటిమెంట్ అని అందరూ నవ్వుకున్నారు కూడా మొన్నటి ఎన్నికల్లో. సో అన్నిసార్లు అంత ప్రతికూలతలో కూడా ఇరవై ఇరవై మూడు సీట్లు తెచ్చుకున్న టీడీపీ ఆ సమయంలో కూడా నాని గెలిచారు. కానీ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు ఆయన. సో ఇండివిజువల్ చరిష్మా కంటే కూడా అక్కడ కీ రోల్ ప్లే చేసింది జగన్మోహన్ రెడ్డి చరిష్మానే. సో అలా ఓడిపోయిన తర్వాత పాపం ఆయన కూడా రాజకీయ సన్యాసం చేస్తున్నానంటూ ప్రకటించారు. అందుకే ఈరోజు ఒక సెంటిమెంట్ అయిపోయింది. koneru prasad కావచ్చు, పీవీపీ కావచ్చు, kesineni nani కావచ్చు, vijayawada పార్లమెంట్ సీట్ అనేది ఒక సెంటిమెంట్ అయిపోయింది. వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే పోటీ చేస్తారో రాజకీయాల నుంచి పూర్తిగా పక్క తప్పుకోవడము, అసలే భౌతికంగా లేకపోవడం అనే చర్చ అయితే ఉంది, ఒక సెంటిమెంట్గా మారింది.
అందుకే అక్కడికి వెళ్ళాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మోదుగులను తీసుకొచ్చి పాపం ఆయన గుంటూరు అయితే తీసుకొచ్చి vijayawadaలో పార్లమెంట్ అభ్యర్థిగా అక్కడ ఇన్ఛార్జిగా నియమించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఫైనల్గా ఇన్ఛార్జీలు అందరూ అభ్యర్థులు కావాలని ఏం లేదు, మళ్ళీ ఎన్నికల నాటికి ఇంకో ప్రయోగం అయినా చేయొచ్చు. కానీ ఆ స్థాయిలో ఆ బాధ్యతలు తీసుకునేందుకు ఈరోజు మోదుగులు అంత సిద్ధంగా లేరనే చర్చ ఉంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తన విషయంలో పూర్తిగా పక్కన పెట్టేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన అవసరానికి తన ఆ టికెట్ ఇవ్వడాన్ని కూడా మోదుగులు డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. తనకి ఎలాంటి సంబంధం లేని కాన్స్టిట్యున్సీలో తను ఎంతవరకు గెటిన్ కాగలననేది కూడా ఆయనకు ఒక డౌట్ అనుకోవాలి. సో పూర్తిగా vijayawada పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఈరోజు modhugula venugopal reddy ఉన్నారనే విషయమే వైఎస్ఆర్సీపీ గుర్తురానంత పరిస్థితి అక్కడ ఎదురవుతోంది. Let's see మరి ఈ విషయంలో Jaganmohan Reddy plan of action కానీ ఆయన భవిష్యత్ కార్యాచరణ కానీ ఎలా ఉంటుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.